నమస్తే, YM6 news కు స్వాగతం.
అండర్ గ్రౌండ్ కాపర్ కేబుల్ తీగలను దొంగిలించిన ముఠాను బోయినపల్లి పోలీసులు అరెస్టు చేశారు. 14 మంది నిందితులను అరెస్టు చేసిన బోయినపల్లి పోలీసులు వారి నుండి 10 లక్షల విలువైన 120 కిలోల కాపర్ వైర్లను, 3 వాహనాలను, 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. నార్త్ జోన్ డీసీపీ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నార్త్ జోన్ DCP_సాధన_రష్మీ_పెరుమాళ్ మాట్లాడుతూ బోయినపల్లిలోని సెంటర్ పాయింట్ వద్ద భూమిలో ఉన్న కాపర్ కేబుల్ వైర్లను ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు ఆమె తెలిపారు. బిఎస్ఎన్ఎల్ టెలికాం కంపెనీకి చెందిన ప్రతినిధుల్లాగా రాత్రి వేళల్లో కాపర్ కేబుల్ వైర్లను అమరుస్తున్నట్లు నటిస్తూ దొంగతనానికి పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడయ్యింది. మొబైల్ నెట్వర్క్స్ కోసం వినియోగించే కాపర్ కేబుల్ వైర్లను లక్ష్యంగా చేసుకుని చోరీకి పాల్పడుతున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. కాపర్ వైర్ కేబుళ్లను ఇన్స్టాల్ చేసేవారు మరికొందరితో కలిసి దొంగతనానికి ఒడిగట్టినట్లు తెలిపారు. పోలీసులకు ప్రజలకు అనుమానం రాకుండా రాత్రి వేళల్లో చోరీలు చేస్తున్నట్లు తెలిపారు. టెలికాం కంపెనీలు తమ ఆస్తులు, వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, దొంగతనం జరిగితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో additional DCP Ashok Kumar, Begumpet division ACP Gopalakrishnamurthy, బోయినపల్లికి inspector Lakshminarayana Reddy, crime inspector Sardar Naik, Boinapalli ఎస్ఐలతో పాటు క్రైమ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. First of all, I like to thank all the media people for coming for this press meet. So this is regarding underground cable thefts. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మొబైల్ నెట్వర్క్ కోసం అని టవర్స్ పెడతారు. ఆ టవర్స్లో స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో ఆ ఎక్విప్మెంట్లో ఎస్పెషలీ కాపర్ వైర్ రోల్ చాలా క్రిటికల్గా ఉంటుంది. So since past few years ఇట్లాంటి thefts are coming to our notice, but ఈసారి ఇది ఒక పెద్ద గ్యాంగ్ని బోయిన్పల్లి పోలీస్ have apprehended. దీంట్లో ఒక 14 మెంబర్స్ని ఈ గ్యాంగ్ హూజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఈ under ground cable, copper wire కేబుల్స్ని theft చేసే గ్యాంగ్ని అప్రిహెండ్ చేశారు. సో మాకు దీంట్లో తెలిసింది ఏంటంటే, బేసిక్లీ ఈ ఫస్ట్ కేస్ స్టార్ట్ అయిందంటే ఇది బిఎస్ఎన్ఎల్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది. ఇది సెంటర్ పాయింట్ నాలా బోయిన్పల్లి ఏరియాలో మొబైల్ టవర్ది ఇక్కడ ఉన్నది, they have stolen the BSNL install చేసిన కాపర్ వైర్ థెఫ్ట్ అయిందని కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఒక 200-300 CCTVs they have verified in that area. Verification టైంలో then ఇట్లా ఒక ఆఫ్టర్ సమ్ ఫ్యూ డేస్ ఒక బండి మాకు దాని నంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది, సస్పెక్ట్ వెహికల్ అని ఐడెంటిఫై అయింది. ఆ వెహికల్ అంతా పర్సూ చేస్తుంటే మరి we found the first accused. ఆ పర్సన్ని పట్టుకున్న తర్వాత మిగతా అంత స్టోరీ అంతా తెలుసుకుంటే ఇది ఒకటి These persons who are actually వీళ్ళే ఇన్స్టాల్ చేస్తారండి ఈ కాపర్ వైర్ కేబుల్స్ అని ఇన్స్టాలేషన్ కోసం లేబర్గా యూస్ చేసుకుంటారు. సో అందుకే వీళ్ళకి ఐడియా ఉంటుంది అది ఎక్కడ పెడతారు అని. ఇప్పుడు నార్మల్ ఏమైనా ఒక దొంగ అని వెళ్ళి తీసుకోవాలంటే వాళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి ఎట్లా తీసుకోవాలని. ప్రాసెస్లో కూడా ఇన్వాల్వ్ ఉంటారు ఒరిజినల్. అందుకే ఆ లొకేషన్ వాళ్ళకి ఐడియా ఉండటం వలన మీరు వాళ్ళు వేరే అసోసియేట్స్ని తెచ్చుకొని స్పెసిఫిక్గా ఏరియాకి వెళ్ళి ఒక 30-40 మినిట్స్ లోపల వాళ్ళు కంప్లీట్ చేసుకొని దొంగతనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరైనా లోకల్స్ అక్కడ అబ్జర్వ్ చేసినా they wear those jackets, ఇట్లా కొంచెం గవర్నమెంట్ నుంచి పనిచేసేలాగా జాకెట్స్ వేసుకుని అట్లా క్యామోఫ్లాజ్ చేసుకుంటూ ఎవరైనా అడిగినా మేము ఆ పర్టికులర్ కంపెనీ నుంచి వచ్చాము, గవర్నమెంట్ నుంచి వచ్చాము, రిపేర్ వర్క్ చేస్తున్నాము అని అట్లాంటి ఆన్సర్స్ ఇస్తారు. అందుకే పబ్లిక్లో కూడా సస్పిషన్ రాదు వాళ్ళ మీద. మోస్ట్లీ నైట్ టైంలోనే ఇట్లాంటి దొంగతనాలు చేస్తారు. అక్కడ కూడా ఎవరన్నా చూసినా దే ఇట్లా క్యామోఫ్లాజ్ చేసుకొని మా దే ఐడెంటిటీని కన్సీల్ చేసుకుంటారు. సో ఈ పర్టికులర్గా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో we are giving details of four cases register అయినాయండి. దీంట్లో ఒకటి బోయిన్పల్లిలో, కార్ఖానా, కుషాయిగూడ and Abdullapur Met concerning these four cases. ఇంకా ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయని తెలుస్తుంది. అది we will verify from the concerned mobile department like BSNL అలా. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఒక 14 పీపుల్ ఉన్నారు. ఇంకా ఒక త్రీ పర్సన్స్ ఉన్నారు అని తెలుస్తుంది. అది మేము ఇప్పుడు అబ్స్కాండింగ్ చూపించి we are going to arrest them later. Property worth వచ్చేసి ఒక 120 kgs of copper cables దొరికినాయి. టోటల్ వర్త్ మేము 10 ల్యాక్స్ దీన్ని 10 lakhs worth property has been recovered. So one more issue which has come to our notice is చాలాసార్లు ఈ companies which are installing this equipment వాళ్ళు టైమ్లీ కంప్లైంట్ ఇయ్యరు. అంటే ఇప్పుడు ఈ మ్యాటర్లో మాకు టైమ్లీ కంప్లైంట్ వచ్చింది, ఇట్లా వాళ్ళు దొంగతనం చేశారు అని చెప్పారు. ఇమీడియట్గా టీం పర్సూ చేసి వీళ్ళని పట్టుకున్నారు. కానీ చాలాసార్లు మెనీ మంత్స్.